నెంబర్ మెసేజ్ పెట్టున్నావు నీకు కనుక్కోలే.
చూసి మాట్లాడేటప్పుడు దగ్గర
వాయిస్ రికార్డింగ్ దగ్గరకు రమ్మా.
క్లియరెన్స్ రావాలి కదా.
Speech start.
ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని Narasaraopet division R M P I and P M P association ఆధ్వర్యంలో నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రోగులకు కాయలు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అయితే మొదటి నుంచి కూడా మా అసోసియేషన్ తరఫున ఇలాంటి సేవా కార్యక్రమాలు మరియు నెల నెల సిఎంఈ ప్రోగ్రాంలు నిష్ణాతులైన వైద్యులను పిలిపించుకొని సిఎంఈ ప్రోగ్రాంలు చేసుకుంటూ మేము ఇంకా గ్రామీణ ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మెరుగైన ప్రథమ చికిత్స వైద్యం చేసేందుకు వీలుగా స్పెషలిస్ట్ డాక్టర్ల దగ్గర నెల నెల నేర్చుకోవటం ఇలాంటి కార్యక్రమాలు మొదటి నుంచి చేస్తున్నాం. అయినప్పటికీ మేము మాకు ప్రభుత్వ పరంగా ఏ ప్రభుత్వాలు ఇచ్చినా మమ్మల్ని గుర్తించకపోవడం చాలా శోచనీయం. ఈ సందర్భంగా మన గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా అసోసియేషన్ తరఫున విన్నప విన్నవించే విన్నపం ఏంటంటే, మమ్మల్ని మీరు పాదయాత్ర ఉన్నప్పుడు మేమందరం కలిసినప్పుడు మమ్మల్ని గుర్తించి మీ నాన్నగారి హయాంలో కనుక మాకు ఎలాగైతే పారామెడిక్స్ బోర్డు పెట్టి మనకు ట్రైనింగ్ ఇచ్చారో అలాగే మీరు కూడా చేసి మాకు వన్ జీరో ఫోర్లో వన్ జీరో ఎయిట్లో కూడా మీకు అవకాశం కల్పిస్తామని చెప్పి మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు మాట ఇస్తే తప్పకుండా చేస్తారు అనేది మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు తప్పకుండా రేపు మీరు రాబోయే నెలలో గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు ప్రారంభిస్తున్నారు. చాలా సంతోషకరదాయకం. ఎందుకంటే ప్రతి మనిషికి ప్రజలందరికీ వైద్యం అందాలన్నదే మీ ఉద్దేశం. కాబట్టి మేము ఎప్పటి నుంచో యాభై సంవత్సరాలుగా పోరాడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మంది మీ ఇలాంటి గ్రామీణ వైద్యులు ఉన్నాం. కాబట్టి మీరు మా యందు దయ ఉంచి మీరు ప్రారంభించబోయే వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి మా అందరినీ ఆదుకొని మా జీవితాల్లో కూడా వెలుగు నింపుతారని చెప్పి మేము ఈ ఏపీ మెడికల్ ప్రాక్టీస్ అసోసియేషన్ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఆగు, ఫోటో తీ, ఫోటో తీరా, మంచి ఫోటో తీరా. ఇప్పుడు బాగా వచ్చింది ఎర్రడా. ఆగు నువ్వు.
సేవ్ చేసి
ఎర్రడా.
కదా.
ఓ.